బా, నిన్ను బిల్లు కట్టమంటే నువ్వు అనిల్ అంబానీ కంటే ఎక్కువ చేస్తాను. నా మొబైల్లోకి వెళ్ళమ్మా. నా మొబైల్లోకి. ఈరోజు మార్నింగే మా కో సిస్టర్ కాల్ చేసి షాపింగ్కి వెళ్దామా మల్లిక అని అడిగింది. కాల్ చేసిందంటే మా సిస్టర్ ఎక్కడో ఉండదండి, మా కో సిస్టర్ పైన ఫ్లోర్లో ఉంటదన్నమాట. సో ఇంకా షాపింగ్ అంటే ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది. ఇంకా తొందర తొందరగా ఫ్రెష్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇంకా నేనైతే రెడీ అవుతున్నాను. నెక్స్ట్ మంత్ మా రిలేటివ్స్ది ఒక ఫంక్షన్ ఉందన్నమాట. ఆ ఫంక్షన్ కోసమే ఇంకా షాపింగ్ చేద్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. మనం షాపింగ్ అంటే డే అంతా బయట ఉండాలి కాబట్టి మార్స్ వల్ల ఆయిల్ బ్లోటర్ జెల్ కాంపాక్ట్ ని యూజ్ చేస్తున్నాను. ఇది మన మొహంపై కనిపించే హోల్స్ ని తగ్గించి స్కిన్ ని స్మూత్ గా ఫ్లాలెస్ గా చూపిస్తుంది. అంతేకాదు ఫేస్ మీద ఉన్న ఆయిల్ ని అబ్జర్వ్ చేసి డే అంతా న్యాచురల్ మ్యాట్ ఫినిషింగ్ ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఆ తర్వాత స్టిక్కర్ కూడా పెట్టేసుకున్నాను. ఇలాంటి డ్రెస్సెస్ మీద ఇలాంటి ఇయర్ టాప్స్ మాత్రం కంపల్సరీ పెట్టుకుంటాను. ఆ తర్వాత వాచ్ పెట్టుకుని, రింగ్స్ పెట్టుకుని, నా బ్రాస్లెట్ పెట్టుకుని ఇలా అయితే రెడీ అయిపోయాను. ఈ మిరాకిల్ ప్రోడక్ట్ మీకు కూడా కావాలంటే ట్యాగ్ చేస్తాను. మా ఇంట్లో నేను తప్ప అందరు ఫాస్ట్ గా రెడీ అవుతారు. ఇంకా ఆల్రెడీ వాళ్ళు కార్ తీసి కార్ లో రెడీగా కూర్చొని ఉన్నారు. ఇంకా నేను కూడా వెళ్ళి జాయిన్ అయ్యాను. మా బుడ్డిది చూడండి, కార్ లో సాంగ్స్ ప్లే అవుతుంటే ఆ సాంగ్స్ తగ్గట్టుగా డాన్స్ చేస్తుంది. ఆ రోజు అయితే ఫుల్ వర్షం వస్తుంది అనమాట. ఇంకా ఆ వర్షంలో కూడా మేము ఆ వ్యూని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. మేము ఏం షాపింగ్ చేసాము ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బాయ్.